ఎయిర్పోర్ట్ మొదలుకొని న్యాయస్థానం వరకు కూడా ర్యాలీగా వెళ్ళారు. ఏ జగన్మోహన్ రెడ్డి గారు స్వాతంత్రం తెచ్చి హైదరాబాద్ వచ్చారా? లేదా ఒక రాష్ట్రం సాధించి హైదరాబాద్ వచ్చారా? లేదా ఒక గొప్ప పని చేసి హైదరాబాద్ వచ్చారా? ఒక నిందితుడికి, బెయిల్ మీద ఉన్న నిందితుడికి ఇవాళ కోర్టు రమ్మంటే వచ్చే జగన్మోహన్ రెడ్డి కూడా ఇంత
కాదండి. ఇప్పుడు సరే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏ స్వాతంత్రం తేలేదు, ఏం తేలేదు, ఆయన జైలుకు పోయి వచ్చిండు, ఆయన నిందితుడు. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా జైలుకు పోయారు కదా, ఆయన కూడా బెయిల్ మీనే బయట ఉన్నాడు కదా, ఆయన కూడా షరతులతో కూడినటువంటి బెయిల్ మీనే బయట ఉన్నాడు కదా. ఈ దేశ ప్రధాని కూడా, ఆ ప్రధాని మీద కూడా కేసులు ఉన్నాయి కదా గతంలో, ఈ దేశ హోంశాఖ మంత్రి మీద కూడా కేసులు ఉన్నాయి కదా గతంలో. కేసులు లేని వాళ్ళు ఎవరు, జైలుకు పోనోళ్ళు ఎవరు, బెయిల్ మీద బయటకు రానోళ్ళు ఎవరు? మీరు ఇలా ఓ మాట్లాడుతా ఉన్నారు కదా.
హైప్ అవసరమా? ఇంత పేటీఎం బ్యాచ్ అవసరమా? జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళొచ్చి ఒక కేసులో, అది కూడా ఏదో దేశ సేవ కేసు కాదు, పొలిటికల్ కేసు అంతకన్నా కాదు, అక్రమంగా సంపాదించిన ఆస్తుల మీద వారి నాన్నగారు ముఖ్యమంత్రి ఉండగా అక్కడ నాన్నగారు సంతకాలు పెట్టడం, వారు వచ్చి ఇక్కడ పెట్టుబడి పెట్టడం, ఇది ఒక క్రిడ్ ప్రోకో అని కొత్త పదాన్ని జగన్మోహన్ రెడ్డి గారే కనిపెట్టారు.
ఆహా
ఇటువంటి పరిస్థితుల్లో తమ అధినాయకుడికి కోర్టు సమన్సిస్తే, రమ్మని చెప్తే, అవినీతిలో ఇరుక్కుంటే ఆ క్యాడర్ అంతా కూడా ఇటువంటి నాయకుడు మాకు వద్దు అనాల్సింది పోయి జేజేలు పలుకుతారా? జైలుకి వెళ్తుంటే జేజేలు పలుకుతారా? ఏం మనుషులండి మీరు? అసలు మీద ఒక పార్టీ అయినా, ఒక రాజకీయ పార్టీ నడుపుతున్నారా? ఒక లంపెన్ గ్రూప్ నడుపుతున్నారా? ఇంకా కొంతమంది చెప్తారు హైదరాబాద్ లో జనసునామీని చూసి రేవంత్ రెడ్డి గారు భయపడ్డారా? ఈ మాట గట్టిగానండి, రేవంత్ రెడ్డి గారు భయపడతారా? రేవంత్ రెడ్డి గారి క్యారెక్టర్ మీకు తెలుసా? రేవంత్ రెడ్డి గారు తలుచుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ వచ్చిన వాళ్ళు ఒక్క క్షణంలో అరెస్ట్ అవుతారు. నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే రావాలి. ఇంకొకసారి ఈ లంపెన్ గ్రూప్ వేసుకొని వస్తే,
వామ్మో, ఇలాంటి ఇలాంటివి నిన్న ఆర్తనాదాలు ఇవి. మీరు దయచేసి, నేను కూడా ఆఫీస్ నుంచి ఇంటికి, ఇంటికి నుంచి ఆఫీస్కి నాకు ఒక గంట ప్రయాణం ఉంటుంది. ఈ గంట ప్రయాణంలో పాటలు వినుడు బంద్ చేసిన, పాటలు వినుడు లేకపోతే ఏదైనా కామెడీ సీన్లు పెట్టుకొని ఫోన్లో పెట్టి బ్లూటూత్ కార్ కనెక్ట్ చేసుకొని ఎన్నుకుంటే టైంపాస్కి వచ్చేది బంద్ చేసినాం. ఏం చేస్తున్నా అంటే ఇంటికాడ నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు మన ఆర్తనాదాల మూర్తిదో లేకపోతే సాంబశివ మూర్తిదో లేకపోతే వెంకటకృష్ణదో ఇలా పెట్టుకొని ఇలా ఇంట్రో ఎన్నుకుంటా పోయినాం అనుకో, మస్తు పిచ్చ కామెడీ పిచ్చ కామెడీ వచ్చేస్తుంది. మనకు కావాల్సినంత ఎంటర్టైన్మెంట్, కావాల్సినంత బ్రహ్మానందాన్ని మించిపోయినటువంటి కామెడీ వస్తుంది. ఈ వీళ్ళ మాటలు, వీళ్ళ జోకులు, వీళ్ళు వేసేటువంటివి అసలు ఏంది ఇది కథ? ఇగో
పేటీఎం బ్యాచ్ వేసుకొని వస్తే అందరిని అరెస్ట్ చేసి పారేయండి అని ఒక్క స్టేట్మెంట్ కనుక ముఖ్యమంత్రి గారు ఇస్తే వస్తారా నిజంగా మీరు? ఎవరు ఎవరిని ఆదుకున్నారు మీరు? పోసాని కృష్ణమురళి జైలుకి వస్తే ఏం జరిగింది? వంశీ వల్లభనేని వంశీ జైలుకి వస్తే ఏం తెలిసింది? పెద్దిరెడ్డి సుధారానికి ఏమైంది? వర్రా రవీందర్ రెడ్డి ఎక్కడ ఉన్నాడు? ఒక్కసారి జైలుకి వస్తే ఏమవుతుందో మీకు తెలుసు. ఒక్కసారి పోలీసు కనుక తలుచుకుంటే ఇదేమి ఆంధ్రప్రదేశ్ కాదు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాదు, ఉన్నది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం.
చెయ్యి అమ్మ, ఉన్నది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అంట, ఉన్నది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఉన్నది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం.
ఒక్కసారి
ఈ జాకీలు పెట్టి లేపేదేందో మీరు నిజంగా ఎట్లయ్యారండి?
ఈ బ్యాచ్ అంతా అవుట్, మళ్ళీ బయటకు కూడా రారు మీరు, ఈ జన్మంతా బయటకు రారు. ఏదో రేవంత్ రెడ్డి గారు పోనీలే, జగన్మోహన్ రెడ్డి గారు చాలా చాలా రోజుల తర్వాత కోర్టుకు వస్తా ఉన్నారు, అందరూ చూస్తారులే, అక్రమాస్తులు ఎలా కనిపెట్టారు, ఎలా సంపాదించారు, ప్రజలు వదిలిపెడదాం అనుకున్నారు కాబట్టి మీరు అన్ని దమ్ముండి అరెస్ట్ చేయారు కదా. జేడీ లక్ష్మీనారాయణ మీకు తర్వాత, పోలీసులు ఎటువంటి వాళ్ళు మీకు తర్వాత.
పాపం ఆ టీవీ ఫైవ్ చూసే ప్రజలకు మొక్కాలి, దండం పెట్టాలి, నాయన మీరు మీరు చాలా ధైర్యవంతులు, ఆ కామెడీ చూసి కూడా అది అవుతారు అని చెప్పేసి.